Hello friends, welcome to Swathi Nakshatra. Okay friends, ఈరోజు ఫస్ట్ లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేసేయండి. కొత్త ఛానల్ కదా ఫ్రెండ్స్, కొంచెం సక్సెస్ అవ్వడానికి టైం పడుతుంది. సో అందుకనేసే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చినట్టయితే జనాలకి అందరికీ చాలా తొందరగా రీచ్ అవుతుంది అనమాట. సో దయచేసి నా కోసం వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేసేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నిజంగా కొత్త ఛానల్ పెట్టాను తప్ప నాకు దీని మీద ఫస్ట్ స్టార్టింగ్లో ఎలాంటి హోప్స్ అనేవి లేవన్నమాట. ఇది ఒక టైం పాస్ కోసం పెట్టాను నేను దీన్ని, ఖాళీగా ఉండలేక. బట్ మీ అందరూ నా వీడియోస్ కోసం ఇంతగా ఎదురు చూస్తున్నారు అని చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేనైతే కనుక. నిజంగా ఎన్నిసార్లు నేను thanks చెప్పినా నాకు అది సరిపోదు అనుకుంటా. ఎందుకంటే ఒక వీడియోకి 1000 సబ్స్క్రైబర్స్ రావడం అనేది అసలు మామూలు మ్యాటర్ కాదు నన్ను అడిగితే కనుక. ఎందుకు అంటే దానికి ఒక రీజన్ కూడా చెప్తాను నేను. నేను ఎక్కడ ప్రమోషన్ చేసుకునే ఆప్షన్ కూడా నాకు లేదు. ఇది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని నేను ఎవరికి షేర్ కూడా చేయలేను, నాకు అలా రాదు కూడా ఫస్ట్ టైం చెప్పాలంటే. సో అందుకనేసి జస్ట్ నేను చేసింది ఏంటంటే ఒక వీడియో అప్లోడ్ చేశాను, అది తీసుకెళ్ళి నా వాట్సాప్ స్టేటస్లో పెట్టాను అండ్ మన కమ్యూనిటీలో పోస్ట్ చేశాను. అబ్బా, అది కూడా నాకు ఎట్లనో అదృష్టం ఉండి ఆ కమ్యూనిటీ ఒక్కటి ఓపెన్ అయ్యింది. ఆ రోజు కమ్యూనిటీలో పోస్ట్ చేసుకున్నా, దానికే నాకు ఒక్క వీడియోతోనే, ఒక్క వీడియోకి 30K views, 1.6K likes, 1800 subscribers. నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. టైంపాస్ కోసం పెడదాం అనుకున్న దానికి ఇంత హోప్ వస్తుందని అనుకోలేదన్నమాట నేను. బట్ వచ్చింది. ఇదే హోప్ని నేను ఇలాగే కంటిన్యూ చేస్తూ కాపాడుకుందామని అనుకుంటున్నా. సో అందుకనేసి ఇక్కడ నుంచి మన ఈ ఛానల్లో కూడా వీలైనంత వరకు నేను వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అది ఏంటి అనేది నేను చెప్పలేను. నా మనసుకి ఏ వీడియో నచ్చితే ఆ వీడియో నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. అది వ్లాగ్స్ కావచ్చు, స్టిచ్చింగ్ వీడియోస్ కావచ్చు. కంటెంట్ అనేది నేను అంటే పర్టికులర్గా నేను ఫిక్స్ చేసుకోలేను కదా ఫ్రెండ్స్. అందుకనేసి ఎప్పుడు ఏది పాసిబుల్ ఉంటే అది అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. బట్ చాలామంది స్టిచ్చింగ్ వీడియోస్ అడుగుతున్నారు. సో అందుకనేసి ఈరోజు విలేజ్ స్టైల్లో simple blouse stitching video upload చేస్తున్నాను నేను. ఇక్కడ చూసారు కదా, స్టిచ్చింగ్ చేస్తూ ఉండగా నా డ్రెస్ వెళ్ళేసి గానికి మొత్తం చుట్టుకుంటూ పోయిందనమాట. అదే పీక్కుంటున్నా నేను. ఇలాంటి మామూలే అబ్బా, మిషన్ కుట్టేటప్పుడు చేతుల్లో సూదులు దిగడాలు, డ్రెస్సులు వెళ్ళి ఇరుక్కుపోవడాలు, తలకాయకి మిషన్ కొట్టుకోవడాలు కంటిన్యూస్లు జరుగుతూనే ఉంటాయి అన్నమాట. అదొక అలవాటు అయిపోయింది. ఇక్కడ ఏంటంటే జస్ట్ ఒక సింపుల్ బ్లౌజ్ అనమాట. ఎలాంటి మోడల్స్ డిజైన్స్ ఏమీ లేవు, ప్లెయిన్ లైనింగ్ బ్లౌజ్ అనమాట ఇది. లైనింగ్ బ్లౌజు, అది కూడా విలేజ్ స్టైల్, అంటే క్రాస్ కటింగ్ కూడా కాదు, జస్ట్ స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ ఇది. నేను కటింగ్ కూడా స్టార్టింగ్లో చేశాను, అదే స్టార్టింగ్ వీడియోలో మీరు చూసే ఉంటారు. ఆల్రెడీ లైనింగ్ కట్ చేసుకొని దాన్ని జస్ట్ మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కట్ చేశాను అంతే. ఏం లేదు, చాలామంది స్టిచ్చింగ్ వీడియోస్ అడుగుతున్నారు, సో అందుకనేసి ఈరోజు ఈ స్టిచ్చింగ్ వీడియో అయితే చేశాను అనమాట. అది కూడా ఏమంటారు, ఫుల్గా అయితే ఏం లేదు. ఫుల్ లెంత్ వీడియో పెట్టాలంటే మినిమం ఒక 1 అవర్ పడుతుంది. అంత లెంత్ వీడియో పెడితే నాకు అప్లోడ్ చేయడానికి కష్టం అవుతుంది ఫ్రెండ్స్. అందుకనేసి నేను స్టిచ్చింగ్ వీడియోస్కి ఎక్కువ వెళ్ళను అనమాట. అవి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేయడానికి అవ్వదు. ఇది నార్మల్ మిషన్ కదా, తొక్కి తొక్కి కాళ్ళు నొస్తూ ఉంటాయి. కొంచెం గ్యాప్ తీసుకుంటాను, మళ్ళీ మిషన్ మీద కూర్చోవడం, గ్యాప్ తీసుకోవడం, మిషన్ మీద కూర్చోవడం, అట్లా టైం పట్టేస్తుంది అనమాట. మొత్తానికైతే 2 బ్లౌజులు స్టిచ్ చేసేసాను. వీడియో ఎండింగ్లో నేను స్టిచ్ చేసిన బ్లౌజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఫుల్గా అయితే ఒక చిన్న వీడియో అయితే షూట్ చేసి ఎండింగ్లో యాడ్ చేశాను అనమాట. ఆ వీడియో నేనైతే కనుక జస్ట్ సింపుల్గా లైనింగ్ బ్లౌజులు రెండు బ్లౌజెస్ అండ్ 2 చీరలకి సైడ్ ఎడ్జెస్కి పీకోస్ అనమాట. పీకో మిషన్ కూడా సరిగా లేదు నా దగ్గర, దానికి ఏదో దారం పెట్టుకుంటే పుల్ల పోగొట్టినారు వీళ్ళిద్దరు, మిషన్లో పడిపోయింది అది. దాన్ని ఎంత పీకుదామని ట్రై చేస్తున్నా రావట్లేదు. ఇంకా మిషన్ పార్ట్స్ అన్నీ పీకి తీయాలి, అది తీయడం నాకు రాదు. దాన్ని ఆలగడ్డకు తీసుకెళ్ళి మిషన్ షాప్కి వెళ్తే కనుక వాళ్ళు దాన్ని తీసి రిపేర్ చేసి మళ్ళీ నా చేతిలో పెట్టాలి. అంత టేక్ ప్రాసెసింగ్ నేను చేయలేను అనేసి ఇంకా ఈ మిషన్తోనే కంటిన్యూ అయిపోతున్నా. కానీ ఈ మిషన్ దగ్గర దగ్గర ఇప్పుడు నా దగ్గర ఉండబట్టి నాకు 14 అంటే ఈజీగా ఒక 12 ఇయర్స్, 12-13 ఇయర్స్ ఈజీగా అయిపోతూ ఉంటుంది ఈ మిషన్ నా దగ్గర ఉండబట్టి. అప్పటి నుంచి దీన్ని ఇంత మంచిగా కాపాడుకుంటున్నాను అనమాట. స్టార్టింగ్ స్టార్టింగ్ నేను మిషన్ నేర్చుకున్నప్పుడు కొనుక్కున్న మిషన్ అండి ఇది. కానీ నిజంగా అన్ని సంవత్సరాల నుంచి ఇది స్టిల్ ఎంత బాగా వర్క్ చేస్తుందంటే, ఏదైనా ఒక వస్తువు పాత పడే కొద్దీ దానికి మంచిగా వాల్యూ ఉంటుంది అన్నట్టు నాకు ఈ మిషన్ బాగా ఉందన్నమాట. బాగా వర్క్ చేస్తుంది. కొంచెం దీనికి చిన్నగా ఇప్పుడిప్పుడు నాకు స్టిచ్చింగ్ వర్క్స్ బాగా స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా మోటార్ తెచ్చి ఫిట్ చేద్దాం అనుకుంటున్నా. మొన్న అడిగినాను కానీ ఆలుగడ్డలు 2000 చెప్పాడు ఒకటేసారి. కొంచెం భయమేసింది అంత అనేసరికి, ఇప్పుడున్న సిచ్యువేషన్లో అంత ఎందుకులే అనిపించింది, అందుకని వెనక్కి వచ్చేసాను. బట్ కొంచెం వీలు చూసుకొని మోటార్ కూడా పెట్టేస్తే కొంచెం వర్క్స్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఇంకా ఇప్పుడు కొంచెం ఇంకా ఎక్కువ శ్రమ పెట్టుకుంటున్నాను కదా, 2 ఛానల్స్ మెయింటైన్ చేసుకోవాలి. 2 ఛానల్ దేవుని దయ వల్ల ఈ ఛానల్ కూడా కొంచెం మానిటైజేషన్ అయ్యి అదే ఇన్కమ్ రావడం మొదలైతే ఇంకా అంతకంటే హ్యాపీ ఇంకోటి ఏది ఉండదబ్బా నాకు నిజంగా. అన్నిట్లో కొంచెం నేనే చూసుకోవాలి కాబట్టి టైం పడుతుంది. ఇది కూడా సక్సెస్ అయితే ఇంకా హ్యాపీ. ఇక్కడ ఏంటంటే జస్ట్ లైనింగ్ బ్లౌజ్కి ఇంకా అన్నీ అటాచ్ చేసేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫినిషింగ్ ఇస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, పెద్ద హెవీ ఏం కాదు కదా. జస్ట్ లైనింగ్ అటాచ్ చేసేసి ఫ్రంట్ అండ్ బ్యాక్. కాకపోతే ఇది హెమ్మింగ్ లేకుండా కొంచెం ఏమంటారు రెడీమేడ్ లాగా స్టిచ్ చేశాను అనమాట. పర్లేదు, చూడడానికి బాగానే ఉంటుంది, వేసుకుంటే కూడా బాగానే ఉంటుంది. దేవుని దయ వల్ల ఇప్పటి వరకు నేను చాలా అంటే చాలానే స్టిచ్చింగ్స్ చేసి ఉంటాను. మ్యాక్సిమం నాకు ఇది సెట్ అవ్వలేదు అని ఇప్పటి వరకు ఏది నాకు రిటర్న్ రాలేదబ్బా. దేవుడి దయ నా మీద ఇలానే ఉంటే ఇంకా బాగుంటుంది ఎప్పటికీ కూడా. నేను ఎలా స్టిచ్ చేసినా సరే అది ఆటోమేటిక్గా వాళ్ళకి అలా ఫిట్ అయిపోతుంది అనమాట. నాకు రిటర్న్ అయితే రాలేదు, మ్యాక్సిమం రాలేదు. ఇది నాకు సెట్ అవ్వలేదు, దీన్ని మళ్ళీ సెట్, ఒకవేళ కొంచెం లూజ్ ఉంది ఒక స్టిచ్ చేసియండి అని వచ్చినవే తప్ప నాకు ఇది సెట్ కాలేదు, నాకు మళ్ళీ స్టిచ్ చేసి ఇవ్వండి ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే రాలేదు. దేవుని దయ వల్ల మళ్ళీ రాకూడదని నేను కోరుకుంటాను. సో నా స్టిచ్చింగ్ అలా సెట్ అవుతుంది అనమాట. అందుకే అనుకుంటా <laughs> స్టార్టింగ్ నుంచి కొంచెం స్టిచ్చింగ్ మీద మంచి ఇంట్రెస్ట్ ఉండే నాకు. ఓకే, ఇదిగో ఇలా ఉంటుందబ్బా. స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టాలంటే వీడియో మొత్తం వాయిస్ ఓవర్ ఇవ్వాలి, లేకపోతే ఆ టక్క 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 సౌండ్లకి మీకు ఇరిటేషన్ వస్తుంది. నేనేమో ఎక్కువసేపు మాట్లాడాలంటే ఇంకా మాట్లాడిందే మాట్లాడి మాట్లాడిందే మాట్లాడి చిరాకు వస్తుంది మీకే. అందుకే <clears throat> కొంచెం ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్కి దూరంగా ఉండాలనిపిస్తుంది. బట్ కానీ చాలామంది స్టిచ్చింగ్ వీడియోస్ అడుగుతున్నారు. సో నాకు వీలైనంత వరకు నేను స్టిచ్చింగ్ వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను. నేను డైలీ అని చెప్పలేను, కానీ నాకు ఎప్పుడైనా సరే వీలైనప్పుడంతా ఒక స్టిచ్చింగ్ వీడియోస్ అయితే చేసినప్పుడు ప్రతిసారి అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను నేను. బ్లౌజెస్ కుట్టేటప్పుడు నేను కొంచెం వీడియోస్ చేయలేను, ఎందుకంటే నా ఫోకస్ మొత్తం నేను స్టిచ్చింగ్ మీదనే పెడతాను కాబట్టి అంత వీడియోస్ మీద నేను పెట్టలేను. అందుకనేసి అవి కొంచెం చేయలేకపోతాను. మా బుడ్డదానికి కానీ లేదంటే ఏదైనా ఫ్రాక్స్ కుట్టినప్పుడు, డ్రెస్సెస్ కుట్టినప్పుడు ఏంటంటే అవి కొంచెం సింపుల్ అయిపోతాయి అన్నమాట నాకు. సో అందుకనేసి అప్పుడు నేను కొంచెం స్టిచ్చింగ్ వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ పెడతా. కానీ చాలామందికి నాకు విలేజ్ స్టైల్ స్టిచ్చింగ్ వీడియోస్ అడుగుతున్నారు. సో ఈ ఛానల్లో మ్యాక్సిమం నేను స్టిచ్చింగ్ వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను నాకు వీలైనంత వరకు అయితే కనుక. ఓకే, ఇంకా నేను వాయిస్ ఓవర్ ఎక్కువసేపు ఇవ్వలేను, కానీ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. లాస్ట్లో వచ్చి మాట్లాడుకుందాం.
మొత్తానికి ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ కూడా ఉంది. ఇంకా ఒంట్లో ఓపిక లేదు, ఒళ్ళంతా లాగేస్తున్నాయి, తొక్కి తొక్కి కాళ్ళు నొప్పి వస్తున్నాయి. జస్ట్ సింపుల్ బ్లౌజ్ అంతే, పెద్ద హెవీ ఏం కాదు. Easy and simple blouse is ready. Okay, ఇదేమో మెజర్మెంట్, ఇది కూడా సేమ్ బ్లౌజ్. దీన్ని కొంచెం ఒక 1 అవర్ గ్యాప్ తీసుకొని స్టార్ట్ చేద్దాం. ఖతం.
మొత్తానికి రెండు బ్లౌజులు రెండు శారీస్ అయితే రెడీ అయిపోయాయి అనమాట. జస్ట్ సింపుల్ ప్లెయిన్ బ్లౌజెస్ మాత్రమే ఇవి. అది కూడా <laughs> విలేజ్ స్టైల్ బ్లౌజెస్ కదా, పెద్ద ఏం ఉండవు అనమాట వీటికి. జస్ట్ నార్మల్ లైనింగ్ అటాచ్ చేయడం, స్టిచ్చింగ్ చేసేయడం. ఇది కూడా జస్ట్ ఒక గోట్ లాగా అంతే, పైపింగ్ అయితే కాదు. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎంతనో తెలుసా? 150 రూపీస్ అంతే. అంతా కష్టపడి కుట్టి ఎంత చేసినా ఆడ వచ్చేది 150యే, ఎక్కువ ఇవ్వరు. ఆ 150 కోసం అంతగా కుట్టి కుట్టి తనకలాడాలన్నమాట. ఏం చేద్దాం, ఆ 150 అయినా దేనికో దానికి యూజ్ అవుతాయి కదా అని అంతే. ఇదొక బ్లౌజ్, ఇదొక శారీ. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ శారీ నా దగ్గరే కొనుక్కొని నాకే స్టిచ్చింగ్కి ఇచ్చారనమాట. అయిపోయింది ఆల్మోస్ట్, ఇది కూడా రెడీ అయిపోయింది. 1 saree 1 blouse and 2 sarees 2 blouses ready. ఈ రెండు బ్లౌజెస్కి ఈ రెండు శారీస్కి మొత్తం కలిపి నేను సంపాదించింది 400 రూపీస్. ఎందుకంటే లైనింగ్స్ కూడా నావే కాబట్టి. ఓకే, ఇంకా ఈ శారీస్లో 4లో 2 వెళ్ళిపోయాయి, ఇంకా 2 ఉన్నాయి అంతే ఇవి కలర్స్. Okay, bye bye. వీడియో నచ్చితే లైక్ చేసేసేయండి.